మధ్యతరగతి కుటుంబంలో జన్మించిన నేను రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారి స్ఫూర్తితో నా జీవితాన్ని మలుచుకున్నాను.
అంబేద్కర్ గారు అంటే ఒక ఆశయం. ఆయన చనిపోయి ఇన్ని సంవత్సరాలైనా కూడా ప్రజల గుండెల్లో నిలిచిపోయారు.
ఆయన మార్గంలో పయనించి విజయాన్ని అందుకున్నాను. విద్యతోనే అంతరాల కంచెలు తొలగించొచ్చని చెప్పిన ఆ మహనీయుని మాటే బాటగా పేద బడుగు బలహీన వర్గాల విద్యా వ్యాప్తికి నిత్యం పాటుపడుతున్నాను.
అంబేద్కర్ గారు ఏ విధంగా అయితే ఆలోచించారో అలాంటి విప్లవాత్మకమైన ఆలోచనలు ఉన్నటువంటి వ్యక్తిని నేను. కాబట్టి ఆ విధంగా నేను ముందుకు వెళ్తానని మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
అంబేద్కర్ ఆశయాలను కొనసాగించేందుకు ప్రతి నిత్యం కృషి చేస్తానని మాటిస్తున్నాను.
అంబేద్కర్ గారు మాత్రం ప్రజల గుండెల్లో ఉండాలి తప్పించి అసమానతలు ఉండకూడదని కోరుకుంటూ దానికి నా వంతు ప్రయత్నం నేను చేస్తానని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you.
Majority అనేది ఎంత మెజార్టీ వచ్చే సమస్య కాదు, కానీ గెలుపు ఖాయం.
పెమ్మసాని చంద్రశేఖరరావు పెమ్మసాని చంద్రశేఖర్ ఫుల్ మెజార్టీ గెలుస్తాడు, మహానుభావుడు, మంచివాడు.
వచ్చింది లక్ష మెజార్టీతో కొడతాడు.
తెలుగుదేశంలో మొదట మొదట గెలిచేది చంద్రశేఖర్.